యేసుక్రీస్తునామములో మీకు అందరికీ వందనములు. ప్రతి ఒక్కరు జ్ఞాపకం చేసుకోండి, మీరు ఎవరికైనా సరే ఇతరులకి మానసిక క్షోభ కలుగ చేస్తే కనుక దానికి ఎన్నో రెట్లు మానసిక క్షోభ అనుభవిస్తారు. శారీరకంగా క్షోభ కలుగ చేస్తే శారీరకంగా మరి ఏ విధంగా మరి ఇతరులకి ఇతరులకి మీరు క్షోభ కలుగ చేస్తే దానికి అనేక రెట్లు క్షోభ అనుభవిస్తే అనుభవించి తీరుతారు. ఈ లోకంలోనే అనుభవించి తీరుతారు. ప్రతి ఒక్కరు జ్ఞాపకం చేసుకోండి. అందుకనే నేను చెప్పేది ఒక ఒక మాట, మరి ఎవరికి బాధ పెట్టకుండా ఎవరికి క్షోభ కలుగు చేసి క్షోభ కలగకుండా చూస్తే కనుక మీరు సురక్షితంగా ఉంటారు. లేకపోతే కనుక మీరు చాలా భయంకరమైన క్షోభ అనుభవిస్తారు. ఎంతోమంది ప్రత్యక్షంగా చూసి పరిశీలించాను కాబట్టి మీకు చెప్తున్నాను, ప్రతి ఒక్క క్రైస్తవులు జ్ఞాపకం చేసుకోండి. ప్రతి దినము మిమ్మల్ని మీరు సరిదిద్దుకోండి, సరి చేసుకోండి. ఆ రక్తంలో మీరు శుద్ధి చేసుకోండి. దేవుడు మీకు క్షమిస్తాడు, పరిశుద్ధపరుస్తాడు, పవిత్రపరుస్తాడు. అలా కాకుండా నామకార్థంగా యాదయాలోపనగా మీరు కాలాన్ని గడుపుతూ ఉంటే కనుక ఆ తర్వాత మీరు భయంకరమైన క్షోభ అనుభవిస్తారు. మీరు దయ మీరు దయచేసి మీరు ఏమైనా క్షోభ పెడితే కనుక పశ్చాత్తాపడండి దేవుని దగ్గర, ఒప్పుకోండి దేవుని దగ్గర, ప్రతి పాపను ఒప్పుకొని విడిచిపెట్టండి, పశ్చాత్తాపడండి. దేవుడు మీకు క్షమిస్తాడు, పరిశుద్ధపరుస్తాడు. పశ్చాత్తాపం పడితే కనుక దేవుని కనికరం మీ మీ మీద మీ మీద ఉంటుంది. పశ్చాత్తాపం లేకుంటే కనుక నామకార్థంగా జీవిస్తే కనుక మీరు ఎవరికైనా క్షోభ కలుగ చేస్తే కనుక ఖచ్చితంగా దానికి అనేక రెట్లు క్షోభను మీరు అనుభవిస్తూ తీరుతారు. ఇదైతే వాస్తవం ఏంటిది. కాబట్టి మీరు జాగ్రత్త పడండి ఎవరు చేస్తారు. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించుగాక. ఆమేన్.